Hello, hi friends, good morning. మ్యారేజ్కి వెళ్ళాం కదా, మ్యారేజ్లో దగ్గరనే ఈ వీడియో కూడా తీస్తున్నాను. ఎవరెవరు వెళ్ళినామో, ఎలా వెళ్ళినామో, ఎక్కడ అనేది. మ్యారేజ్ తర్వాత ఇంకా మేమందరం కలిసి అక్కడ కూర్చొని ఫొటోస్ దిగి, క్షేమ సమాచారాలు తెలుసుకొని, చెట్టు కింద ఎండ విపరీతంగా ఉందని చెప్పి వేప చెట్టు కింద కూర్చొని ఉండి, మళ్ళీ ఫొటోస్ అవన్నీ తీసేసుకొని, ఫొటోస్, వీడియోస్ పెళ్లి మండపంలో దగ్గర ఇటు సైడ్ వచ్చి, కానీ ఎండాకాలం కనుక ఎండ విపరీతం ఉంది ఫ్రెండ్స్. ఇంకా అలా ఇలా అయిపోయింది. ఇంకా మా అమ్మాయి, మా అమ్మాయి వాళ్ళ ఆడబిడ్డ, మా అల్లుడు గారు, మా అమ్మాయి అందరు కలిసి ఇంకా ఫొటోస్ తీసుకోవడం జరుగుతుంది. Selfie photos, videos. Cameraman అటు ఫోటోషూట్ తీస్తుండ్రు, ఇంక ఇటు వీళ్ళు, ఇంక ఇక్కడ మా అబ్బాయి, నేను. ఇంకా పెళ్ళి అంతా అయిపోయిన తర్వాత భరత్, ఇంకా ఎవరికి ఆనంద డోలలు తొలిసలాడుతున్నారు అందరూ. DJ తీసుకొచ్చారు. DJ పెట్టిన తర్వాత ఇంకా అంత చిన్న పెద్ద అనే తేడా లేకుండా చిందులేయడం మొదలుపెట్టారు. ఆనంద ఉత్సాహాల మధ్యలో పెళ్లి కూతుర్ని సాగనంపడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా DJ సాంగ్స్ మొదలు కాగానే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనే తేడా లేకుండా అప్పటి వరకు అమ్మాయిని సాగనంపుతున్నామని చెప్పి కన్నీటితో అందరూ బాధపడుతూ ఏడుస్తూ అమ్మాయిని సాగనంపనికి తీసుకొచ్చారు. ఇంకా DJ అయితే ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో మొత్తం ఆపోజిట్ ఆ మూడ్ నుంచి బయటకు వచ్చేసి అందరూ హ్యాపీ మూడ్లోకి వచ్చేసారు. ఇంకా అందరూ హ్యాపీగా నృత్యాలు చేయడము, ఎవరికి వచ్చిన డ్యాన్స్, DJ songs అది పెట్టించి ఇంకా అందరూ డ్యాన్స్ చేయడం మొదలు పెట్టారు ఫ్రెండ్స్. ఏ గ్రూప్కి ఆ గ్రూప్కి అన్నట్టు, ఏ ఏజ్ వాళ్ళకి ఆ ఏజ్ వాళ్ళు అన్నట్టు డివైడ్గా కూడా డ్యాన్సులు చేశారు. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, మా మనమరాళ్ళు, మా అమ్మాయిలు, మా అల్లుడు గారు, ఇంకా అలా చాలా వచ్చిన రిలేషన్స్ అందరూ కూడా ఇంకా డ్యాన్సులో వేస్తూ ఆనందోత్సాహాల మధ్య పెళ్లి కూతురునైతే అత్తగారింటికి సాగనంపడం జరిగింది ఫ్రెండ్స్.